మహాతల్లి ఇప్పుడు పుదుచ్చేరి గవర్నర్గా ఉంది కిరణ్ బేడి. రోజుకి ఇరవై కిలోమీటర్లు నడిచింది ఆవిడ. తండ్రి గారికి తను బస్సులో వెడితే టిక్కెట్ల డబ్బు అయిపోతుందని ఇరవై కిలోమీటర్లు నడిచి వెళ్ళి చదువుకుంది. చదువుకున్న ఆవిడ ఐఏఎస్కి ప్రయత్నించింది, ఐపీఎస్ వచ్చింది. భారతదేశంలో మొట్టమొదటి స్త్రీ ఐపీఎస్ ఆఫీసర్. ఒక విషయం అంటే విషయం అంతే. ఆవిడ ఒకప్పుడు ఏషియాడ్ క్రీడలు జరుగుతున్నప్పుడు ట్రాఫిక్ అంతటికీ కూడా ఆమెని అధికారిణిగా పెట్టారు. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆమెకి ఆదర్శ మహిళ. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి కారు ట్రాఫిక్ రూల్స్కి వ్యతిరేకంగా పార్క్ చేసింది. అది ప్రధానమంత్రి కారు అని చెప్తున్నా కూడా ఆవిడ క్రేన్తో ఎత్తించి వ్యాన్లో పెట్టి పోలీస్ స్టేషన్ పంపించేసింది. ఆవిడికి క్రేన్ బేడి అని పేరు వచ్చింది. రూల్ అంటే రూల్ అంతే, ప్రధానమంత్రి సామాన్యుడా నాకు అక్కర్లా, one should follow the rule. Prime minister car wrong parking చేస్తే నేను ఒప్పుకోనంది. అలా అన్నందుకు ఆవిడ్ని గోవా ట్రాన్స్ఫర్ చేశారు. అదే తల్లి రిపబ్లిక్ డే పెరేడ్ అంత గొప్పగా నిర్వహిస్తే ఇందిరాగాంధీ ఆవిడ్ని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని కలిసి భోజనం చేసే అవకాశం ఇచ్చింది. ఇప్పటికీ పెద్దలో మాట అంటారు, బహుశా చరిత్రలో ఆవిడాన్ని బదిలీలు పొందిన అధికారిని ఎవరు ఉండరు అంటారు. ఆవిడ్ని తీసుకెళ్లి ఆఖరణ తీహార్ జైలుకి డైరెక్టర్ జనరల్ గా వేశారు. ఆవిడ దాన్ని ఆశ్రమంగా మార్చింది. ఒక్క తప్పు చేసి జీవితంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళు బాధపడకూడదు, వాళ్లల్లో ఉన్న సంతోషం పైకి రావాలి, వాళ్ళు మళ్ళీ ఉత్తములుగా బ్రతకాలని అంత మంచి వాతావరణం ఏర్పాటు చేసి తన పుస్తకం రాసి, ఆ రోజుల్లో కిరణ్ బేడీ గారు రాసిన పుస్తకం అంటే దాన్ని ఆవిష్కరించడానికి ప్రధానమంత్రి అయినా వస్తారు. ఆవిడ ఎవరితో ఆవిష్కరింపచేసిందో తెలుసా? తీహార్ జైల్లో పేరు మోసిన ఖైదీ చార్లెస్ శోభరాజ్తో ఆవిష్కరింపజేసింది. అది ఆ తల్లి జీవితం అంత గొప్పగా ఉంచుకుంది. టెన్నిస్ ప్లేయర్ బ్రిజ్ బేడీని పెళ్లి చేసుకుంది, అందుకని కిరణ్ బేడీ అంటారు. ఇప్పుడు పుదుచ్చేరి గవర్నర్గా ఉంది ఆవిడ. ఆవిడికి ఒక రాత్రిలో రాలేదు కీర్తి, జీవితంలో అన్ని కష్ట సుఖాలకి ఓర్చి నిలబడింది. ఒక లక్ష్యాన్ని పెట్టుకో, అదేదో తెల్లారగట్లేస్తానన్న లక్ష్యం లాంటిది కాదు, ఒక రోజు కాదు, ఇవాళ పెట్టుకుని రేపు మర్చిపోవడం కాదు, పుబ్బలో పుట్టి మఖలో మాడిపోకూడదు. ఒక సంకల్పం పెట్టుకుంటే జీవితాంతం దానికోసం పరిశ్రమించాలి, అలా నిలబడగలగాలి, అలా కష్టపడాలి. అంత పెద్ద స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కచేరీ చెయ్యాలంటే ఆరు గంటల సాధన చేసి వెళ్ళేది స్టేజ్ మీదకి. అది నిబద్ధత. ఆ నిబద్ధత జీవితంలో అలవాటు చేసుకోవాలి, అది కష్టపడడం.